చారు నీకు ఆకళలు కూడా ఉన్నాయా ఉందానా మా కాలనీలో నన్ను అందరూ పెదరాయడంటారా తెలుసా బయటికి వెళ్తున్నారా సూపర్ మార్కెట్ గారు నువ్వెందుకు చారు ఆడ పని చేయడానికి ఇంకా చాలా మంది ఉన్నారులే పని చేసే వాళ్ళ మీద పంచా ఏంటో చూపిస్తా అవును అయ్యగారు గారు మీరు రాత్రి వచ్చేసరికి లేట్ అయింది అనుకుంటా నీరసంగా ఉంటారేమో అనుకున్నానే నీరసంగా ఎందుకున్నాడు అదేంటో గారు మీకు తెలియదా రాత్రి అయ్యగారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో బాగా తాగి తిరిగారే మీకు తెలీదా తెలుసు అనుకున్నానే అంటే అది శిల్ప రామ్ ఏం చెయ్యొద్దానో అదే చేస్తావు కదా ఎప్పుడు అంటే అది శిల్ప అది ఊరుకోండి గారు మీరు ఎప్పుడు ఇలానే చేస్తారు అందుకే అమ్మగారు కూడా వాళ్ళ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ మిమ్మల్ని ఎప్పుడు తిడుతూనే ఉంటారు శిల్ప నీకెన్ని సార్లు చెప్పారు మీ ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ లో నన్ను తేవద్దని వాళ్ళు వాళ్ళు దొంగలు పట్టే మొహాలు రామ్ నన్నేదా నన్ను గానీ నా ఫ్యామిలీ అంటే బాగుండదు అంట ఖచ్చితంగా అంట ఏం చేస్తావ్ నేను కూడా నీ ఫ్యామిలీ అంట అంటే మూసి నిధులు ముంచేస్తాను నిన్ను నీకు రేపటి నుంచి తిండి పెట్టాను చూడు నీ బొక్కలు అవుతాయి నీ కుక్కలు అవుతాయి అందుకే నీకు పెడుతున్నా అంతకు మించి ఒక్క మాట మాట్లాడినా మీ నా చీరేస్తా అంటే మొగుడు పెళ్ళాలంటే ఎలా ఉండాలి భార్య భర్తలా ఉండాలి కానీ ఇట్లా గొడవ పడుతుంటారా ఒకరు గొడవ పడుతుంటే ఇంకొకరు సర్దుకుపోతుండాలి గడిపిన మంచి క్షణాలు గుర్తు తెచ్చుకోవాలి నేనే తప్పు చేసిన సారీ నేనే చాలా విషయాలు తెలియకుండా దాచాను సారీ ప్రశాంతంగా ఉంది ఇద్దరినీ కలిపాను ఏం చారు ఏడికి పోతున్నావు అంటే నా పని అయిపోయింది కదా అమ్మగారు అప్పుడెక్కడైంది ఇప్పుడే మొదలైంది ఈ హ్యాపీ మూమెంట్ లో మా ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పార్టీ చేసుకుందాం అనుకుంటున్నాం ఆ పనంతా చేయాల్సింది నువ్వే